మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
టీటీడీ లడ్డు వివాదంలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రధాని నరేంద్ర మోడీకి లెటర్ రాశారు. పచ్చి అబద్ధాలతో లెటర్ రాసినట్టు అర్థమైతే ఉంది. ఎందుకంటే సహజంగా సోషల్ మీడియాలో అనుకునే వార్త ఏంటంటే, రెండు వేల పదకొండు నుంచి నా మీద సిబిఐ కేసులు, ఈడీ కేసులు ఉన్నా నన్ను అరెస్టు కాప కాకుండా కాపాడుతున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో మా బాబాయిని చంపిన కేసు ఉన్నప్పటికీ కూడా దాంట్లో కూడా మమ్మల్ని కాపాడుతున్నారు, నన్ను మా అవినాష్ రెడ్డిని కాపాడుతూ ఉన్నారు, ధన్యవాదాలు మోడీ గారు. అలానే ఇప్పుడు ఈ తిరుపతి లడ్డు విషయంలో కూడా నన్ను కాపాడండి మోడీ గారు అని వేడుకోవడానికి లెటర్ రాశారా అని సోషల్ మీడియాలో ఒకటే వార్త. నిజానికి జగన్మోహన్ రెడ్డి గారు మోడీ గారిని ఏం అడగదలుచుకున్నారు, ఏం రాశారు? ఒక రకంగా చెప్పాలంటే ఒక పదం వాడారు జగన్మోహన్ రెడ్డి గారు, దాన్ని కీలకంగా చెప్పాలి. ఏమన్నారు? ఈ టీటీడీలో బీజేపీ వాళ్ళు కూడా ఉన్నారు, టీటీడీ మెంబర్స్లో బీజేపీ వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు, మీ కేంద్ర మంత్రులు సిఫార్సులు చేసిన వాళ్ళు, మీ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. అంటే ఇండైరెక్ట్గా బ్లాక్మెయిల్ చేస్తున్నావా, తప్పు నేనే కాదు మీ వాళ్ళు కూడా కలిసి చేశారని చెప్పదలుచుకున్నావా? అది సహజంగా ఏంటంటే ఇప్పటి వరకు ప్రధానమంత్రి మోడీ గారు కానీ కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారు కానీ ఈ టీటీడీ లడ్డు వివాదం మీద స్పందించలేదు. సహజంగా బీజేపీ హిందుత్వ విషయాలు స్పీడ్గా స్పందిస్తుంది, కానీ తిరుపతి లడ్డు విషయంలో ఈ రోజు వరకు క్లియర్గా స్పందించలేదు. సరే, ఎందుకు స్పందించలేదు? స్పందించకపోయినా రిపోర్ట్ తెప్పించుకుంటున్నారా Chandrababu నాయుడు గారితో? ఎంక్వైరీ చేస్తారా? ఎలాంటి ఎంక్వైరీ చేస్తారు? ఎందుకంటే కేంద్ర ఎంక్వైరీ అంటే రాష్ట్రంలో ఉన్న ప్రజలు భయపడుతున్నారు. రెండు వేల పదకొండు కేసులు ఇప్పటివరకు ఏమీ తేల్చలేదు. ఏది నలభై ఐదు వేల కోట్ల రూపాయల అక్రమాస్తుల కేసులు, మరి చిన్న పని కాదు, నలభై ఐదు వేల కోట్ల రూపాయలు ఈ రోజు వరకు తేల్చలేదు. రెండు వేల పంతొమ్మిదిలోది వివేకానందరెడ్డి గారి హత్య కేసు ఈ రోజుకి తేల్చలేదు. ఇదంతా రెండు వేల ఇరవై నాలుగు నడుస్తుంది, అయిపో వస్తుంది. ఇది కూడా రెండు మూడు నెలలు అయితే రెండు వేల ఇరవై నాలుగు కూడా గడిచిపోయింది. ఇన్ని సంవత్సరాలుగా నువ్వు కేసులు తేల్చలేకపోతున్నారు కాబట్టి ఎవరు కూడా సిబిఐ కావాలనో ఈ ఇలాంటి కోరికలు ఇప్పుడు లేవు. సిట్టింగ్ జడ్జితో కావాలనో, లోకల్ సిట్టు వెయ్యాలనో, విజిలెన్స్ ఎంక్వైరీ జరగాలనో ప్రజలు కోరుకుంటున్నారు. కానీ సిబిఐతో ఎంక్వైరీ చేయించండి ఈ డిమాండ్ పోయి నీకు ఇంతకుముందు లెక్క లేవు. సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించారు ఇలా అడుగుతున్నారు. సరే, ఇంకొక విషయం కూడా చెప్తున్నాడు. జగన్మోహన్ రెడ్డి గారు బుక్కాయిస్తున్నాడు చేసిన తప్పు నుంచి, ఇది ప్రభుత్వానికి సంబంధం లేదు అని చెప్తున్నాడు. ప్రభుత్వానికి సంబంధం లేదట. టీటీడీ బోర్డు చైర్మన్ నియమిస్తుంది ఎవరు? ఈవో నియమిస్తుంది ఎవరు? ప్రభుత్వం కాదా? ఈ వివాదానికి తిరుపతి లడ్డూలో ఏదైతే అపవిత్రం జరిగిందో దానికి ప్రభుత్వానికి ఏం సంబంధం లేదు ఎట్ట చెప్తారు జగన్మోహన్ రెడ్డి గారు? అసలు నేను అడుగుతున్నాను, ధర్మారెడ్డి ఎవరు? టీటీడీ ఈవోగా పనిచేసినటువంటి ధర్మారెడ్డి ఎవరు? ధర్మారెడ్డి అనకూడదు ఇతన్ని, అధర్మారెడ్డి. అధర్మారెడ్డి ఎవరు? ఎవరు ఈ ధర్మారెడ్డి? ఐఏఎస్ ఆఫీసరా? సహజంగా టీటీడీ ఈవోని ఐఏఎస్ ఆఫీసర్ని వేస్తారు. ఇతను ఐఏఎస్ ఆఫీసర్ కాదు. ఎందుకు వేశారు? తిరుమత తిరుపతి దేవస్థానం ఈవోగా ఒక ఐఏఎస్ కాని ధర్మారెడ్డిని, అధర్మారెడ్డిని ఎందుకు ఆ పోస్టులో పెట్టారు? నేను సీరియస్ క్వశ్చన్ జగన్మోహన్ రెడ్డి గారిని అడుగుతున్నా, సమాధానం చెప్పండి.
తర్వాత నిజం బయటకు రావాలని జగన్మోహన్ రెడ్డి గారు అడుగుతున్నారు కదా, విజిలెన్స్ ఎంక్వైరీ జరుగుతుంది, విజిలెన్స్ ఎంక్వైరీ నడుస్తుంది. దానికి వైవి సుబ్బారెడ్డి గారిని సరిగ్గా సహకరించమని చెప్పండి, ధర్మారెడ్డి గారిని సహకరించమని చెప్పండి, నిజాలన్నీ బయటకు వస్తాయి. అసలు మీరు టెండర్ ప్రాసెస్ ఎలా చేస్తారు? జనరల్గా తిరుమల తిరుపతి దేవస్థానం ప్రసాదం కోసం వేయబడే టెండర్ ప్రాసెస్ అనేది చాలా పారదర్శకంగా, చాలా గౌరవప్రదంగా ఉండాలి. కానీ అనేక నిబంధనలు తీసివేసి రెండు వేల ఇరవైలో టెండర్ వేశారండి ఏఆర్ కంపెనీకి. రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంకి వచ్చారు. మీ ఓట్లతోనే, మీరే ఓసారు ఓట్లు, మీరు ఓట్లేస్తే రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల ఇరవైలో టెండర్ ప్రాసెస్ నిర్వహించారు. తిరుపతి తిరుపతి దేవస్థానంలో లడ్డూలు తయారు చేయడం కోసం, నెయ్యి ఇచ్చే కంపెనీ సెలెక్ట్ చేయడం కోసం టెండర్ ప్రాసెస్ కంప్లీట్ చేశారు. సహజంగా రెండు వందల యాభై కోట్ల టర్నోవర్ ఉండాలి కంపెనీకి, కానీ నూట యాభై కోట్లు చాలని పెట్టారు ఈ టెండర్లో. రెండు వందల యాభై కోట్లు ఉండాలి దాని మార్కెట్ స్టాండర్డ్ వాల్యూ, దాని టర్నోవర్ వాల్యూ సామర్థ్యం రెండు వందల యాభై కోట్లు టర్నోవర్ చేయగల కెపాసిటీ ఉన్న కంపెనీకి టెండర్ ప్రాసెస్ ఇవ్వాలి. కానీ నూట యాభై కోట్లు చాలని పెట్టారు, నూట యాభై కోట్లు చాలని పెట్టారు. ఎందుకు పెట్టారు? ఎందుకు తగ్గించాల్సి వచ్చింది? ఏ కంపెనీ కోసం, ఏ వారి అవసరాల కోసం తగ్గించాల్సి వచ్చింది? మార్కెట్ వాల్యూ కంటే ఎనిమిది రెట్లు కెపాసిటీ కలిగినటువంటి కంపెనీ ఉండాలి. మరి ఆ నిబంధన కూడా తీసివేశారు, ఆ నిబంధన కూడా తీసివేశారు. తర్వాత ఆ కంపెనీకి నాలుగు లక్షల లీటర్ల ఆవు పాలు సేకరించగలిగే సామర్థ్యం ఉండాలి, నాలుగు లక్షల లీటర్లు. ఈ నిబంధన కూడా తీశారు, ఈ నిబంధన కూడా తీశారు. వాళ్ళకు కావాల్సిన టెండర్ కట్టబెట్టడం కోసం నాలుగు లక్షల కెపాసిటీ స పాలను సేకరించగలిగే సామర్థ్యం కంపెనీకి ఉండాలి. రెండు వందల యాభై కోట్ల రూపాయల టర్నోవర్ సంవత్సరానికి చేయగల కెపాసిటీ కంపెనీ అయి ఉండాలి. తర్వాత మార్కెట్ వాల్యూ కంటే ఎనిమిది రెట్లు టర్నోవర్ సామర్థ్యం ఉండగలిగే కెపాసిటీ ఉన్న కంపెనీ అయి ఉండాలి. ఈ నిబంధనలన్నీ తీసి పడేశాడు, ఈ నిబంధనలన్నీ తీసి పడేశాడు. తర్వాత పైగా ఏమంటాడు, పదిహేను వేల కేజీల నెయ్యిని సేకరించడానికి మూడు లక్షల డెబ్బై ఐదు వేల లీటర్ల పాలు కావాలి, ఆవు పాలు కావాలి. ఆ మూడు లక్షల డెబ్బై ఐదు వేలు పాలు ఆవు పాలు సేకరించాలి అంటే, లీటర్ల ఆవు పాలు సేకరించాలి అంటే ముప్పై ఏడు వేల ఐదు వందల ఆవులు కావాలి. ముప్పై ఏడు వేల ఐదు వందల ఆవులకి ఒక్కసారిగా మంచి దానా వెండిగడ్డ వేయలేకపోవటం వల్ల ఆవులు బలహీనంగా తయారయ్యాయి. బలహీనంగా తయారైన ఆవుల వల్ల వచ్చిన నెయ్యి కాబట్టి అక్కడ ల్యాబుల్లో రిపోర్ట్ రాంగ్గా వచ్చింది, రిపోర్టు తప్పు తప్ప నా తప్పు కాదు అన్నాడు. ముప్పై ఏడు వేల ఐదు వందల ఆవులు ఒక్కసారిగా సిక్కైనాయి అంట.
అవి కూడా ఒక్కచోట ఉండవు ఆవులు, రకరకాల గోశాలల్లో ఉంటాయి, రకరకాల వ్యక్తుల చేతుల్లో ఉంటాయి ఆవులు. ఆవులు పెంపుడు ఆవులు ఉంటాయి, గోశాలల్లో ఆవులు ఉంటాయి. ఈ ఆవులన్నీ ముప్పై ఏడు వేల ఐదు వందల ఆవులు ఒక్కసారిగా సిక్ అయినాయి అంట. ఎవరయ్యా ఆయన స్క్రిప్ట్ రాసి ఇచ్చింది జగన్మోహన్ రెడ్డి గారికి? ప్రధానమంత్రి గారికి లెటర్ రాస్తున్నప్పుడు కొన్ని జాగ్రత్తలు తీసుకోవసరం లేదా? అది పిఎంఓలో చదువుకుని నవ్వుకుంటారు. పిఎంఓలో చదువుకున్న వాళ్ళు అక్కడ ఐఏఎస్లు ఉంటారు. ధర్మారెడ్డి ఐఏఎస్ కాకపోవచ్చు, జగన్మోహన్ రెడ్డికి చదువు రాకపోవచ్చు, కానీ రాసేటప్పుడు సరిగా రాయాలి, లేకపోతే జనం నవ్వుకుంటారు. అక్కడ ఉన్న ఐఏఎస్లు, పిఎంఓలో ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళంతా నవ్వుకుంటారు. పిఎంఓ సెక్రటరీలు వాళ్ళంతా వాళ్ళు చదివే కదా పిఎం గారికి కమ్యూనికేట్ చేస్తారు విషయాన్ని. ఏంటి ఈ అబద్ధాలు? మళ్ళా ఈయన అబద్ధాలని ప్రొఫెసర్లు నాగేశ్వర్ గారు లాంటి వాళ్ళు సమర్థించడం, ఇది కొన్ని విచిత్రాలు. జగన్ మీద కాపలొత్తిదాలు వాలిపోతూ ఉంటారు. అరే అంత అన్యాయం, ఇంత దుర్మార్గం జరుగుతూ ఉంటే మొన్న జత్వాని విషయంలో ఒక అమ్మాయిని ప్రభుత్వమే అన్యాయంగా చేస్తే దాని మీద మాట్లాడే సో ఎవరికి లేదు. తిరుపతి తిరుపతి దేవస్థానం పవిత్రంగా అందరూ కొలిచే దేవస్థానం, అక్కడ లడ్డూలో పలానా వచ్చిందని ఎవరు చేర్చింది? ఎన్డీడీఏ చేర్చింది, ఎన్డీడీఏ ల్యాబ్ తెరిచింది. మళ్ళీ అంటారు ఎంది పచ్చి అబద్ధాలంటే తిరుపతిలో ల్యాబ్ రిపోర్ట్ వచ్చిన తర్వాతే ప్రతి వ్యా ప్రతి ట్యాంకర్ని లోపలికి అలౌ చేస్తారని. అసలు తిరుపతిలో కల్తీ నెయ్యిని గుర్తించే కెపాసిటీ ఉన్న ల్యాబ్ ఉందా? తిరుపతి కొండ మీద తిరుపతిలోనో నెయ్యిలో ఏ పదార్థాలు కలుపుతున్నారో గుర్తించగలిగే కెపాసిటీ ఉన్న ల్యాబ్ ఉందా? ఇది ఎవరికీ తెలీదు. తెలిసి కూడా తెలిసి కూడా చెప్పట్లేదు ప్రజలకి. వాస్తవాలు తెలియకూడదు, జగన్మోహన్ రెడ్డి మీద నిందలు పడకూడదు, కాపాడే ప్రయత్నం చేస్తున్నారు. తిరుపతిలో ఉంది ఏంటంటే అది కొద్ది క్వాలిటీగా ఉందా లేదా కొంతవరకు చెక్ చేయగలిగేటువంటి కెపాసిటీ ఉన్న ల్యాబ్ ఉంది తప్ప ఈ నెయ్యి ఫార్ములాతో తయారు చేశారా లేదా రకరకాల పదార్థాలతో తయారు చేశారా, దీంట్లో జంతువులు కొవ్వు ఉందా లేదా, ఇవన్నీ కనిపెట్టగలిగే ల్యాబ్ కెపాసిటీ ల్యాబ్ లేదు. ఇలా ఏర్పాటు చేస్తూ ఉంటుంది టీటీడీ. ఇన్నాళ్ళు ఎవరూ ఈ పని చేయలేదు కాబట్టి తిరుప టీటీడీకి అవసరం రాలేదు. ఎందుకంటే ఎంతోమంది ముఖ్యమంత్రులను చూసింది, ఎంతోమంది చైర్మన్లను చూసింది, ఎంతోమంది ఈవోలను చూసింది టీటీడీ. కానీ ఎప్పుడూ ఇలాంటి పరిస్థితి రాలే. లడ్డూలో జంతువులు కొవ్వు కలుపుతారనో లేదో ఫిష్ ఆయిల్ కలుపుతారనో ఇలా ఎప్పుడూ జరిగిద్దని టీటీడీ కల్లో కూడా అనుకుని ఉండదు, కానీ జరిగిపోయింది. కాబట్టి ఈ ల్యాబ్ ఏర్పాటు చేసుకుంటున్నారు. అత్యాధునిక కెపాసిటీ ఉన్న ల్యాబ్ని టీటీడీ ఏర్పాటు చేసుకోబోతుంది. ఇది చెక్ చేసింది ఎన్డీడీఏ.
ఇప్పుడు నిజంగా తప్పులేదనుకోండి, విజిలెన్స్ ఎంక్వైరీ సహకరించమనండి, విజిలెన్స్ ఎంక్వైరీ సహకరించమనండి. దీని మీద సీరియస్గా కేంద్ర ప్రభుత్వం కూడా దృష్టి పెట్టాలి. ఎందుకంటే ఇది ప్రజల మనోభావాలకు సంబంధించిన విషయం. సహజంగా మనకాడ ఉన్నది ఏంటంటే ఎవరు ఏ దేవునైనా నమ్ముకుంటారు, ఏ మతాన్నైనా నమ్ముకుంటారు, వాళ్ళ ఆచారాన్ని సాంప్రదాయాన్ని చాలా గౌరవంగా చూసుకుంటూ ఉంటారు. మనకాడ తెలుగు నేల మీద ఒకళ్ళు ఎవరు ఎవరు సాంప్రదాయాన్ని నమ్ముకున్నా, ఎవరు ఎవరు విశ్వాసాన్ని నమ్ముకున్నా ఇంకొకరి విశ్వాసాన్ని వెక్కిరించడమో అగౌరవపరచడమో చేయరు, ఎవరు చేయరు. మనకు మనకాడ ఆ కల్చర్ లేదు, మన తెలుగు నేల మీద ఆ కల్చర్ లేదు. సహజంగా శ్రీకృష్ణుని భగవద్గీతలో అర్జునుడు చెప్తాడు, మీ ఇష్టమైన ప్రతి దైవాన్ని నమ్ముకునే చోట చాలామంది చాలామంది దైవాన్ని నమ్ముకోవచ్చు కాక, ఎవరు ఏ దైవాన్ని నమ్ముకున్నా ఆ దైవం మీద భక్తిని కలిగించేది నేనే. శ్రీకృష్ణుడు అర్జునుడు చేసినటువంటి ఉపదేశం ఇది. ఎవరు ఏ దేవుని నమ్ముకున్నా ఆ దేవుని మీద ఆ మనిషికి భక్తిని కలిగించేది నేనే అని శ్రీకృష్ణుడు చెప్తాడు. అందుకనే ఇక్కడ ఎవరు ఎవరి మతాలను ఎవరి విశ్వాసాన్ని పాటించినప్పటికీ కూడా ఇంకొకరి విశ్వాసాన్ని కించపరచాలని చూడరు. అలాంటి మనస్తత్వం బ్రిటిష్ మనస్తత్వం. ఏదో పద్దెనిమిది వందల యాభై ఏడు సిపాయిల తిరుగుబాటు జరగడానికి కారణమైనటువంటి ఏదో గొడ్డు కొవ్వు ఏదైతే ఉందో, ఏదో బుల్లెట్లో కనుక గొడ్డు కొవ్వు కలిపి ఖచ్చితంగా మీ నోటితో పీకాలి, మీరు ఈ పదార్థాలు తినాలని బ్రిటిష్ వాళ్ళు బలవంతం చేస్తే ప్రజలు తిరగబడ్డారు కదా, సైనికులు తిరగబడ్డారు కదా, తిరుగుబాటుతోనే కదా భారత స్వతంత్రోద్యమం స్టార్ట్ అయిపోయింది. ఆ మైండ్ సెట్ ఉండే కొద్ది మంది జగన్మోహన్ రెడ్డి లాంటి బ్రిటిషర్స్ మైండ్ సెట్ ఉన్న వాళ్ళకి సాధ్యం, ఇలా ఎప్పుడూ జరగలే. కాబట్టి పచ్చి అబద్ధాలతోటి ప్రధానమంత్రి లేఖ రాశారు. ఆ లెటర్ ప్రధానమంత్రి గారు చదువుతారని కాదు, అది ఆ పేరుతోటి ప్రజల్లో తన మీద పడ్డ ముద్రను తొలగించుకోవాలని, పొలిటికల్గా లాభం పొందాలని ఒక అబద్ధాలతోటి ఏ వాదించాలని తప్ప ఇంకేమీ లేదు. నేను క్లియర్గా ప్రశ్నలు అడుగుతా ఉన్నాను. నువ్వు ఏఆర్ కంపెనీ కోసం, ఏఆర్ కంపెనీకి టెండర్లు వేయటం కోసం కొన్ని నిబంధనలు, టెండర్ ప్రక్రియలో ఉన్న నిబంధనలు తీసేసేవా లేదా? రెండు వేల ఇరవైలోనే తీసేవా? నువ్వు అధికారంలోకి వచ్చిన సంవత్సరంలోనే నీ కుట్ర మొదలుపెట్టావా లేదా? నువ్వు అధికారంలోకి వచ్చిన ఒక్క సంవత్సరంలోనే కుట్ర మొదలుపెట్టావా లేదా? ఇది కావాలని జగన్మోహన్ రెడ్డి కావాలని చేసింది, అనుకోకుండా జరిగింది కాదు. ఇది ప్రమాదం కొద్దీ జరిగింది కాదు. ఇది కావాలని చేయబడ్డ కుట్ర అంటానికి నేను ఈ ప్రశ్నలన్నీ అడుగుతున్నాను. ఈ ప్రశ్నలకి జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం చెప్తూ ఓపెన్గా ప్రజలకు లెటర్ రాయాలి, ఓపెన్గా ప్రెస్ మీట్ పెట్టాలి, విలేకరులు అడిగిన ప్రతి ప్రశ్నకి సమాధానం ఇస్తూ ప్రశ్న ప్రెస్ మీట్ పెట్టాలి. నేను డిమాండ్ చేస్తున్నా జగన్మోహన్ రెడ్డి గారిని. దమ్ముంటే మీడియా ముందుకు రమ్మనండి, ప్రజల ముందుకు రమ్మనండి.